అందరికీ నమస్తే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. mega family war ప్రచారానికి ఇక ముగింపు పడనుందా? అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎన్నికల సమయం నుంచి కూడా, ఎన్నికలు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా, ఇంతకుముందు ఎన్నికలు స్టార్ట్ అయినాయి కదా మనకు ఆంధ్రాలో, ఆ ఎన్నికల సమయం నుంచి అల్లు అర్జున్తో మెగా ఫ్యామిలీకి గ్యాప్ ఏర్పడినట్లు వార్తలు వచ్చాయి. పుష్ప టూ విడుదల సమయంలో సోషల్ మీడియా వేదికగా ఇదే రకంగా చర్చ అయితే సాగింది. అల్లు అర్జున్ అరెస్ట్ వేళ మెగా బ్రదర్స్, అల్లు అర్జున్ మొన్న అరెస్ట్ అయ్యారు కదండి, దాని సందర్భంగా ఆ అరెస్ట్ వేళ మెగా బ్రదర్స్ అయితే అండగా నిలిచారు. హైదరాబాద్ వచ్చిన పవన్ మాత్రం అల్లు అర్జున్ను కలవలేదు. చిరంజీవి, నాగబాబు ఇంటికి అల్లు అర్జున్ వెళ్ళారు. ఇప్పుడు చిరంజీవి సూచనతో పవన్ వద్దకు అల్లు అర్జున్ వెళ్తున్నట్లుగా అయితే ఒక సమాచారం అయితే తెలుస్తూ ఉన్నాయి. అరెస్టు పరిణామం తర్వాత అల్లు అర్జున్ ఎపిసోడ్లో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. పుష్ప టూ విడుదల సమయంలో టికెట్ ధరల పెంపుకు అనుమతి ఇవ్వడం పైన ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ ధన్యవాదాలు చెప్పారు. మొన్న రిలీజ్ సందర్భంగా టికెట్ల పెంపు ధరల దీని విషయంలో పవన్ కళ్యాణ్ గారికి, ప్రభుత్వానికి కూడా అల్లు అర్జున్ గారు చెప్పారనమాట, ధన్యవాదాలు తెలిపారు. కానీ ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థి శిల్పా రామచంద్రారెడ్డికి మద్దతుగా అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్లడం జనసేన శ్రేణులకు, పవన్ ఫ్యాన్స్కు నచ్చలేదు. అప్పటి నుంచి ఒక రకంగా కోల్డ్ వార్ అయితే కొనసాగుతూ ఉంది. అప్పటి నుంచి కూడా ఎలక్షన్ ప్రచారం నుంచి ఆ కోల్డ్ వార్ కొనసాగడంతో పాటుగా తాజాగా అల్లు అర్జున్ అరెస్ట్ వేళ చిరంజీవి, నాగబాబు స్వయంగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారు. అల్లు అర్జున్ కుటుంబ సభ్యులకు కూడా మద్దతుగా నిలిచారనమాట. కానీ శనివారం సాయంత్రం హైదరాబాద్ వచ్చిన పవన్ కళ్యాణ్ సైతం అల్లు అర్జున్ను పరామర్శిస్తారనే వార్తలు అయితే వచ్చాయి. కానీ పవన్ మాత్రం పరామర్శ లేకుండానే తిరిగి అమరావతికి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఎందుకు జరిగింది ఏంటి అనే చర్చ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. తన అరెస్టుతో తన ఇంటికి వచ్చిన వచ్చి అండగా నిలిచినటువంటి మామ చిరంజీవి, నాగబాబు ఇంటికి సతీ సమేతంగా వెళ్ళిన అల్లు అర్జున్ మాత్రం వెళ్ళారనమాట. సతీ సతీ సమేతంగా అక్కడ చిరంజీవితో సంధ్యా థియేటర్ తొక్కిసలాట, తాజా పరిణామాలపైన చర్చించారు. ఇదే సమయంలో పవన్ను కలవాలని చిరంజీవి సూచించినట్లు ఇండస్ట్రీలో అయితే ఒక ప్రచారం సాగుతోంది. అందుకు వెంటనే అల్లు అర్జున్ సైతం వెళ్తానని చెప్పినట్లుగా సమాచారం ఉంది. ఇక వెళ్తానని చెప్పడంతో పాటుగా నాగబాబుతో భేటీ కూడా, పవన్ కళ్యాణ్ దగ్గరికి కలిసి వెళ్తా వస్తాను మామ అని చెప్పారు. ఇక నాగబాబుతో భేటీ ద్వారా కొంతకాలంగా ఉన్న గ్యాప్కు ముగింపు పడినట్లే అని సోషల్ మీడియాలో ఇప్పుడైతే హల్చల్ జరుగుతూ ఉంది. అది ముగింపు పలుకుతుందా లేదా ఆ గ్యాప్ అలాగే కొనసాగుతుందా అనేది ఇంకా తెలియవలసి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ముగింపు పడిందని అనుకుంటున్నారు. అరెస్ట్, జైలు నుంచి విడుదలై వచ్చిన తరువాత అల్లు అర్జున్కు సినీ ఇండస్ట్రీ మరియు ప్రముఖుల నుంచి కూడా అనూహ్య మద్దతు అయితే దక్కింది. పలువురు సినీ ప్రముఖులు వచ్చి పరామర్శించి కూడా వెళ్తున్నారు. అదేవిధంగా అరెస్ట్ సమయంలో వైసీపీ, బీఆర్ఎస్, బీజేపీ ఈ పార్టీలన్నీ కూడా మద్దతుగా నిలవడం జరిగిందనమాట. ఇక ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్తో భేటీ కూడా సరైన సమయంగా భావిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కుమారుణ్ణి పర పరామర్శించి ఆ తర్వాత అమరావతికి తానే వెళ్లి పవన్ను కలవాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అంతా అనుకున్నట్లుగానే జరిగితే రెండు రోజుల్లోనే అల్లు అర్జున్ అమరావతికి వెళ్ళడం లేదా పవన్ హైదరాబాద్ వస్తే కలిసేలా సిద్ధం అవుతున్నట్లు మెగా కాంపౌండ్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. దీంతో పవన్ అల్లు అర్జున్ పైన భేటీ పైన సినీ పొలిటికల్ సర్కిల్స్లో అయితే ఆసక్తి కొనసాగుతూ ఉంది. అర్థమైంది కదా? మరి ఏం జరుగుతుంది అనే వివరాలు నా ఛానల్లో ప్రతిసారి మీకు వివరంగా అందిస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.